సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నమస్తే వాసవీ దేవి, నమస్తే విశ్వపావని, నమస్తే సంబద్ధే కౌమాత్రేతే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ యొక్క తాడిపత్రిలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి దేవస్థానంలో ఈ నెల 22/9/2025 సోమవారం నుండి మొదలుకొని 11 రోజుల పాటు, అంటే 2/10/2025 శుక్రవారం వరకు ఈ యొక్క దసరా శరన్నవరాత్ర మహోత్సవాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంతో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. 22వ తారీఖు శ్రీ రాజరాజేశ్వరి రూపంతో అమ్మవారు దర్శనమిస్తుంది. అట్లాగే 23వ తారీఖు గాయత్రీదేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. అట్లాగే 24వ తారీఖు శ్రీశైల భ్రమరాంబికాదేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. అట్లాగే 25వ తేదీ గజలక్ష్మీ దేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. అలాగే 26వ తేదీ అన్నపూర్ణగా అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. అట్లాగే 27వ తేదీ సూర్యకళ దేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. అట్లాగే 28వ తేదీ అష్టలక్ష్మీదేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే 29వ తారీఖు మూలా నక్షత్ర సందర్భంగా సరస్వతీదేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. అట్లాగే 30వ తారీఖు మహిషాసురమర్దని దుర్గాష్టమి అలంకారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. అట్లాగే 31వ తారీఖు కన్యాకుమారి దేవిగా మనకు అమ్మవారు ఈ 10 రోజులు దర్శనమిస్తూ లాస్ట్కి విజయదశమి రోజున విజయదుర్గగా విజయదశమి రోజున మనకు అమ్మవారు ఈ యొక్క తాడిపత్రిలో వెలిసినటువంటి వాసవి కన్యకాపరమేశ్వరి 10 రూపాల్లో మనకు దర్శనమిస్తూ అందరికీ కరుణాకటాక్షాలు వీక్షణాలు ప్రదర్శిస్తూ ఉంటుంది. అట్లాగే ఈ సంవత్సరము అందరూ కూడా ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని ఆ వాసవి మాత కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క జీవితాన్ని ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.